Mulugu నియోజకవర్గం మొత్తం చుట్టుముట్టి వచ్చిన తర్వాత వినిపించే ఏకైక మాట కాంగ్రెస్ కార్యకర్తల్లో అది గిదే
ఏమున్నదక్కో
అన్నట్టుగా ఉంది.
ఏమున్నదక్కా, ముల్లే సదురుకున్న ఎల్లిపోతా ఉన్న ఈ ఊళ్ళో నాకింకా ఏమున్నదక్కో.
అయితే ఏం జరిగింది ముచ్చట అంటే, తెలంగాణ రాష్ట్రంలోనే mulugu నియోజకవర్గంలో మంత్రి seethakka అనగానే చాలా వరకు రాజకీయంగా అసలు మెజారిటీలో ఎవ్వరు ఊహించని విధంగా ప్రతిసారి విజయాన్ని కైవసం చేసుకుంటూ ములుగుని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ పరిపాలన సాగిస్తూ ఉన్న మంత్రి seethakka గారి యొక్క వ్యవహారాన్ని ఈరోజు మీరు తెలుసుకోవాలి. మీకు వీలైతే 10 మందికి వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మొదలుగా mulugu నియోజకవర్గంలో దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళకు మాత్రమే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. seethakka గారు గెలిచిందే దిక్కు, సొంత నియోజకవర్గాన్ని విడిచి ఆసిఫాబాద్, ఆదిలాబాద్ నుంచి నెక్స్ట్ టైం పోటీ చేయడానికి అక్కడ ప్రచారం చేసుకుంటుంది. ఏడు నగరంలో రీల్స్ చేసుడు ఇక బంద్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఆసిఫాబాద్లో మోస్ట్లీ రీల్స్ చేయడానికే ప్రాధాన్యత చూపిస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే లెక్కేంది మిత్రులారా అంటే, seethakka నియోజకవర్గంలో ఏ ప్రధాన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో భుజాల మీద seethakka గెలిపే మా గెలుపని ఎవరైనా భుజాల మీద మోసుకొని ఆమెని సింహాసనాన్ని అధిష్ఠించేలా చేసిర్రో ఆ కార్యకర్తలు, ఆ మండల అధ్యక్షులు ఈరోజు రాజీనామాలు చేస్తూ ఉన్నారు, అయితే ఈ విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆ యొక్క వ్యక్తి రాసిన మ్యాటర్ని శ్రేయిత గౌరవనీయులైన mulugu నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు seethakka గారికి, mulugu జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ గారికి నమస్కరించి రాయునది. అయ్యా, విషయం ఏడునాగారంలో జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఓటమికి నైతిక బాధ్యత వహిస్తూ మండల పార్టీ అధ్యక్షులుగా రాజీనామాను ఆమోదించాలంటూ కోరుకుంటూ నేను చిటమడ రఘు, ఏడునాగారం కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు, ఏటునాగారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజా తీర్పుకు శిరస వహిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమిని నైతిక బాధ్యత వహిస్తూ నేను కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్ష పదవిని మాత్రమే రాజీనామా చేయించున్నానని మంత్రి seethakka గారికి ప్లస్ అదేవిధంగా పైడాకుల అశోక్ గారికి లేఖ రాశారట. నాకు ఈ మండల పదవి వద్దు, ఈ మండల అధ్యక్షుడి పదవి వద్దు, నేను ఈ పదవిలో ఉండా అని రాజీనామా చేసేసిండు. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ సీతక్కను ఆదుకున్నారు, seethakka కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆదుకోలే. అక్కడ చాలా మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ రోజు ఎంతో మంది లాస్ అయ్యి తమకు సరైన గుర్తింపు లేక, అధికారం వచ్చినా కూడా తమకు ఎటువంటి ఆర్థిక పరంగా కానీ లేకుంటే పదవుల పరంగా కానీ ఏది అవుపడకుంటే ఈ రోజు వాళ్ళందరూ ఎటుపోయే దిక్కు లేక సీదా రాజీనామా చేసేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటిది? seethakka గారి యొక్క అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ లేదని అర్థం. ఇక్కడ గెలిచినప్పటి నుంచి 2000 సంవత్సరం నుంచి మీరు ఏటునగరం పోతా ఉంటే తాడ్వాయి నుంచి పసర మధ్యలో కొన్ని గూడెలు పడతా ఉంటే రోడ్డు పక్కనే ఉంటాయి. పురాతన కాలమైన జీవనాన్ని వాళ్ళు ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. పెంకుటిల్లు, గుడిసెతోటి చేసిన గడ్డి, ఆ ప్రజల యొక్క జీవన వైవిధ్యం చూస్తే కన్నీళ్ళు ఆగవు. ఒక హాస్పిటల్ ఉండదు, ఒక రోడ్డు ఉండదు, ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉండదు. అంతో కొంత మిషన్ భగీరథ వెళ్ళింది దాకా. కొన్ని ఏరియాలు అయితే కరెంటే లేదు అని చాలా జరిగింది అక్కడ. ఎన్ని విధాలుగా చెప్పుకున్నా చాలా తక్కువే. అయితే seethakka మమ్మల్ని ఆదుకోండి, ఫలానా కష్టంలో ఉన్నాం ఆదుకోండి అంటే ఆదుకునే ప్రసక్తి లేదు. ఇక ఏమైందో తెలియదు. మొన్న అక్కడ ఘోర పరాజయం చెందింది మంత్రి seethakka గారు. తన మంత్రి పదవిని మర్చిపోయి ఆవిడ గారు 5 సార్లు ప్రచారం చేసినా కూడా అడుగడుగున నిరసనసేగా, ఎందుకు వచ్చినా మా ఊరికి, 2 ఏళ్ల నుంచి ఏ వెలగబెట్టినా మా ఊరికి, సీదను వెళ్ళిపో అనుకుంటూ అమాయక ప్రజలను మనం ఇన్ని రోజులు మాట్లాడుకున్నాం కదా, ఆ అమాయక ప్రజలు ఈరోజు చైతన్యవంతమయ్యారు. seethakkaను తరిమి కొట్టిర్రు కొన్ని ఏరియాల నుంచి, పారిపోయి వచ్చేసింది మేడం గారు. అయితే ఆ యొక్క ప్రజల బ్రతుకుల్లో మార్పులు రాదా? 30 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారం అంటే ఒక్కటి ఆలోచించండి అక్కడ ఎట్లా ఉందో. బీఆర్ఎస్ అంతో కొంత రోడ్లు వేసింది, అంతో కొంత మిషన్ భగీరథ ఏర్పాటు చేసింది, కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసింది, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, చాలా కార్యక్రమాలు అక్కడ చేశారు. seethakka కానీ అక్కడ పేద ప్రజల్ని ముందుకు రానియలేదు, అంటే ఎదగనివ్వలేదు అన్నట్టు. ఈ యొక్క కాంగ్రెస్ కార్యకర్తలకి దిక్కు లేకుండా చేసేసింది. ఇప్పుడు మంత్రి seethakka నిజంగానే ముల్లా మూట సదురుకొని ఆసిఫాబాద్ వెళ్ళిపో seethakka అన్నట్టుగా ఉంది. ములుగు ప్రజలు ఇన్ని అసలు రాజీనామా చేసింది ఎవరయ్యా మిత్రులారా అంటే ఈ వ్యక్తి రాజీనామా చేసిండు. నాకు తెలిసి seethakka గారి యొక్క మేబీ ఆ ఒత్తిడి తట్టుకోలేక, ఎందుకు ఓడిపోయినా మనం ఎన్నిసార్లు చేసినా నువ్వు కరెక్ట్గా ప్రజల్ని మెయింటైన్ చేయలేదు అన్నట్టుగా, మరి ఆ విధంగా నాకు తెలిసి అదే జరుగుంటుంది మోస్ట్లీ. ఎందుకంటే అధికారంలో ఉండగా seethakka నియోజకవర్గంలో బీఆర్ఎస్ జెండా ఎగిరిందంటే అది మామూలు ముచ్చట కాదు. అందుకనే దెబ్బకు రాజీనామా చేసేసి మండల పార్టీ అధ్యక్ష పదవి వద్దు, మీ కాంగ్రెస్ పార్టీకి దండం, seethakka ఒక దండం అనుకుంటూ వెళ్ళిపోయాడు పాపం. అయితే అక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రజలు ఇక మా బ్రతుకులు మారాయి, ఇక్కడ అభివృద్ధి జరగాలంటే మొదలుగా seethakka నుంచి వెళ్ళిపోవాలి, మాకు సరైన నాయకుడు, మా ప్రజల యొక్క కష్టాలు తెలుసుకునే నాయకుడు ఎవరైనా ఉన్నారనే సమయంలో అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏటునాగారం తరపున సర్పంచ్ అభ్యర్థిగా లక్ష్మణ్ బాబు అనే వ్యక్తి అక్కడ వారి సతీమణి గారిని నిలబెట్టారు భారీ మెజారిటీ తోటి. మామూలు కాదు, తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఏ సర్పంచ్ స్థానాల్లో కూడా ఇంత మెజారిటీ రాలేదు. అది ములుగు జిల్లాలో ఏటునాగారంలోని రావడం జరిగింది. మామూలు మెజారిటీ కాదు మిత్రులారా. ఏ టైంకి అయితే లక్ష్మణ్ బాబు గారు నేను seethakkaకు ధీటుగా నిలబడతా, ఆవిడతోటి కొట్లాడడానికి రాజకీయంగా నేను సిద్ధం, ఇక్కడ చైతన్యం అవ్వాలి, ఇక్కడ భారతదేశం మొత్తం టెక్నాలజీ పరంగా యువకులైతే సోషల్ మీడియా రంగం ఫీల్డ్లో కానీ, లేకుంటే యూట్యూబ్ రంగంలో కానీ, లేకుంటే IT రంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, మిగతా అన్ని విషయాలు చైతన్యవంతం అవ్వుకుంటూ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ 1 స్థాయిలో ఉంటే ఇంకా మన బ్రతుకులు ఇదే విధంగా మనం ఉండాలా? ములుగు ప్రజలు అదే విధంగా ఎప్పటికీ అదే ఆవులు కాసుకుంటూ అదే కర్రలు మోసుకుంటూ అదే విధంగా బతకాలన్నా, ఇంకెన్ని రోజులు ప్రజల్ని మోసం చేస్తారనుకుంటూ ఒక నాయకుడు బయటకు దిగొచ్చిండు. ఆ నాయకుడు దిగొచ్చడంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సైతం ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. ఈరోజు ఇది రికార్డు స్థాయిలో మొదటిసారి 30 ఏళ్ళ చరిత్ర తర్వాత, కాంగ్రెస్ పార్టీ చరిత్ర తర్వాత కాంగ్రెస్ పార్టీ మాకొద్దు, బీఆర్ఎస్ పార్టీ మాకు కావాలని కాంగ్రెస్ కార్యకర్తలే ఆ పార్టీని విడి బీఆర్ఎస్ పార్టీలో వస్తున్న తరుణం ఇది. దానికి గల కారణం అక్కడ బలమైన నాయకుడు నిలబడ్డాడు కాబట్టి, లక్ష్మణ్ బాబు గారు అక్కడ నిలబడ్డాడు కాబట్టి, ఈరోజు ప్రజలకు నేను ఉన్నా నిలబడ్డాడు కాబట్టి. లక్ష్మణ్ బాబు గురించి కొన్ని వ్యక్తిగతంగా మనం చర్చించుకునే విషయాలు కొన్ని ఉన్నాయి మిత్రులారా. మంత్రి సీత గారు ఎమ్మెల్యే పదవి ఉండి, మంత్రి పదవి ఉండి మాకు ఫలానా సాయం కావాలంటే నేను ఎల్లుండి కలుస్తా, ఆవులెల్లుండి కలుస్తా, ఇంకో 2 సంవత్సరాలు ఆగి కలుస్తా అనుకుంటూ కాలయాపన చేసుకుంటూ 30 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు ఆవిడను నమ్ముకొని ఉన్న ఏ కార్యకర్త కానీ, ఏ ప్రజానీకంలో ఉన్న యువకులు కానీ ఎవరు కూడా బాగుపడలే. కానీ లక్ష్మణ్ బాబు గారు ఆయనకు పదవి లేదు, ఆయన ఎమ్మెల్యే కాదు, ఆయన ప్రభుత్వానికి సంబంధం లేని వ్యక్తిలా ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డాడు. నిలబడితే ఆయన ఏం చేసిండు, ఈ seethakka దగ్గర పని అయితే లేదని ఆయన దగ్గరకు వస్తే ఆర్థికంగా కావచ్చు, లేకుంటే వేరే జాబ్ సెక్టర్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో కావచ్చు, ఆయన ఆదుకున్నాడట. ఆదుకొని వారికి రేపు రా ఎల్లుండి రా అని ఎట్లేదట. ఆర్థికంగా ఉంటే అప్పటికే నువ్వు వచ్చినవా నీకు సాయం నేను చేస్తా, నీకేమైనా ప్రాబ్లం ఉందా నీకు నేను సాయం చేస్తా, ఆరోగ్యంగా నీకేమైనా బాగోలేదా, పెద్ద ఖర్చులు ఏమైనా అవుతున్నాయా నేను చూసుకుంటా అనేటట్టుగా లక్ష్మణ్ బాబు గారు ధీటుగా నిలబడ్డాడు. ఆ విధంగా పనిచేస్తున్నాడు. ఒకవేళ బై మిస్టేక్లో అదే ఏరియాలో కనుక జనరల్ కనుక అయితే, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ తరఫున లక్ష్మణ్ బాబు గారికి అక్కడ టికెట్ ఇస్తే, బీఫామ్ ఇస్తే కళ్ళు మూసుకొని గెలుస్తాడు ఆయన, కళ్ళు మూసుకొని. ఎందుకు చెప్పనా, seethakka దగ్గర ఈరోజు క్యాడర్ లేదు, లీడర్ లేదు, క్యాడర్లు లేరు, లీడర్లు లేరు. ఉన్న క్యాడర్ లీడర్లతో కలిసి బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకటే ఒక్క సిగ్నల్ రావాలి, బీఆర్ఎస్ పార్టీ ఆ యొక్క mulugu పార్టీ గడ్డ మీద ఒక్క బలమైన నాయకుడు నిలబడితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లక్షల కొద్ది తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు జెండా కప్పుకోవడానికి. ఈరోజు seethakka ఎస్పీని అండర్లో పెట్టుకొని, అక్కడ సిఐని అండర్లో పెట్టుకొని మొన్న కొంత మీటింగ్ పెట్టారట. నా మీద ఎవరైనా కాంగ్రెస్ కార్యకర్తలు అట్లీస్ట్ స్టేటస్ పెట్టినా కూడా ఆయన తీసుకొచ్చి జైల్లో వేయండి, ఏ సెక్షన్ ఉన్నా కూడా కుప్పల మీద కుమ్మిరిచ్చేసేయండి, జైల్లో పెట్టండి అని అక్కడ ఏటు నాగారంలో ఉన్న గౌరవ ఎస్పీ గారితోటి మంత్రి seethakka గారు ఈ విధంగా చెప్పారట. మీరు అంత యాక్షన్, అంత సీరియస్, అంత పకడ్బందీగా పట్టుదల ఉంటే వై జంక్షన్ ఉందా? వై జంక్షన్ని బాగుపరచండి. కంకర్లు, దుమ్ములు, రోడ్లు. బాబా seethakka గారు మీ హయాంలో ఒక కంకర ఏదైనా తీసి పెట్టారా mulugu నియోజకవర్గానికి? ఒక కంకర, చిన్న కంకర ఏదైనా మా అమాయక బిడ్డలు, మా గిరిజన బిడ్డలు ఉసురు తీసుకున్నాడు కేసీఆర్, మొత్తం ఇచ్చేసిండు కేటీఆర్ అనుకుని సగం కన్నీరు గార్చిరు తెలుసా మీకు? నాకు నటి సావిత్రి గారిని చూసిన ఆవిడ గారు ఒక చుక్కే గార్చి భారతదేశంలోనే గొప్ప గుర్తింపు పొందారు, వితౌట్ ఎనీ గ్లిజరిన్స్ లేకుండా. కానీ మంత్రి seethakka గారు హాఫ్ డ్రాప్ మాత్రమే కార్చి. ఇప్పుడు కార్చమంటే హాఫ్ డ్రాప్ మీరు చూసుండరు. ఆ యొక్క గొప్ప నైతిక, ఆ గొప్ప టాలెంట్ మేడం దగ్గరకు ఉంది. అందులో నేను చెప్తా ఉంటాను కొన్ని కొన్ని సందర్భాల్లో, ఇన్స్టాగ్రామ్ ఫోరం సదస్సులో మేడం గారికి అవార్డు ఇవ్వదలిస్తే ముర్ము గారి చేత అవార్డు కూడా ఇప్పించాలి. పద్మ విభూషణ్ లాంటి, అర్జున్ అవార్డు లాంటి గొప్ప గొప్ప అవార్డులు మేడం గారికి ఇవ్వాలి. అయితే ఇంత గొప్పగా ఆవిడ దగ్గర టాలెంట్ ఉంది, అంత గొప్పగా టాలెంట్ ఉంది ఆవిడ దగ్గర. నేను ఒకటే చెప్తున్నా, mulugu నియోజకవర్గం బాగుపడాలంటే ప్రజల గురించి తెలిసిన ఫస్ట్ వెల్ ఎడ్యుకేటెడ్ తెలిసి ఉండాలి. ఎకనామిక్ పరంగా, అదేవిధంగా అభివృద్ధి పరంగా, డెవలప్మెంట్ పరంగా వాళ్ళని మాత్రమే చూసి ఓటేయాలి తప్ప seethakka సైన్యం వేరే ఉంది. అదో కథని మీకు సెన్సేషన్గా బయట తీయడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పటివరకు మీరు చూసుకోవచ్చు, బూటారం బ్రిడ్జ్ కావచ్చు, అదేవిధంగా కొండాయి బ్రిడ్జ్ కావచ్చు, అక్కడ నుంచి మేడారం రూట్కి పోయే ప్రాజెక్ట్ నగరే కావచ్చు. ప్రాజెక్ట్ నగర్ పక్కన ఒక చిన్న ఊరు ఉంటుంది, ఆ ఊరికి వెళ్ళడానికి కూడా బ్రిడ్జ్ కింద నుంచే ఊసిపోయింది. ఇప్పుడు దానికి ఒక కంకరో సిమెంటో లేకుంటే ముస్తాబు చేసే ఏమైనా కార్యక్రమాలు ఇప్పటిదాకా స్టిల్ చేయలేదు. ఎస్టిమేషన్ చూసుకుంటే under of Seethakka this much of estimated అనుకుంటూ అందులో కొన్ని కోట్ల లక్షలే ఉంటాయి. కానీ వాడు పని చూస్తే మాత్రం బ్రిడ్జి లేసేమో ఆమర దూరంలో బ్రిడ్జ్ ఉంటుంది, మధ్యలో చూస్తే ఏమో ఇసుక రోడ్డు ఉంటుంది, పిల్లర్లు మాత్రమే ఉంటాయి. ఉయ్యాల కట్టుకుని ఊపుకోవడం తప్ప దేనికి పనికిరాదు, దేనికి పనికిరాదు. కొన్ని గ్రామాలు ఉన్నాయి మిత్రులారా, తెలుసుకోవాలి. ఆరోగ్యపరంగా ఎవరికైనా జ్వరం వచ్చిన ఏదైనా అయితే 16 కిలోమీటర్లు ఒక వాగు దాటిన తర్వాత లోపలికి వెళ్ళాలి. ఇది ఇంతకుముందు కూడా చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా కూడా నిజాన్ని 100 సార్లు చెప్పాలి, ఎందుకంటే వీళ్ళ యొక్క నిజ స్వరూపం తెలవాలి కాబట్టి. సో mulugu ప్రజలు ఇంకా చైతన్యం కావాలి. seethakka గారు అక్కడ నుంచి ఓటమికి గురైతే తప్ప ఆ mulugu అభివృద్ధి చెందదు. నేనేదో కక్ష కట్టుడ లేకుండా నా వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్న మాటలు కాదు ఇది. నేను ఒక 1 year మొత్తం అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ చేశాను. స్టిల్ ఇప్పుడు నిన్న కూడా పోయొచ్చా, అక్కడ అసలు ఏం అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు. ఇసుక కోసం రోడ్లు బాగానే ఉన్నాయి తప్ప వేరే విషయంలో అసలు అన్ఫిట్ అని చెప్పుకోవాలి. అక్కడ బలమైన నాయకుడు ఈరోజు నిలబడ్డాడు కాబట్టి ఒక్క సర్పంచ్ అభ్యర్థి జెండా ఎగరేసినందుకు seethakka యొక్క గుండెల్లో దడ పుట్టింది, దడ అనేది పుట్టింది. ఆ దడ పుట్టించింది లక్ష్మణ్ బాబు గారు మాత్రమే. అదే లక్ష్మణ్ బాబు గారు రాబోయే భవిష్యత్తులో ఆయన నాయకుడు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ ఈరోజు ఏ అధికారం లేకున్నా కూడా ఈరోజు ప్రజలకు సహాయం అందిస్తూ ఉన్నాడు, ఏ విషయంలో, అది ఏదైనా సరే. మరి అక్కడ ఎమ్మెల్యే లక్ష్మణ్ బాబు గారు ఉన్నారా, లేకుంటే మంత్రి seethakka గారు ఎమ్మెల్యేనా? అక్కడ ఎవరున్నారు అసలు? ఓట్లేసింది మంత్రి seethakka గారికా లేకుంటే లక్ష్మణ్ బాబు గారికా? ఇప్పుడు ఎవరిని ఆదుకోవాలన్నా లక్ష్మణ్ బాబు పేరే చెప్తా ఉన్నారు అక్కడ. మరి వేరే seethakka మీకు ఓటేసింది ఆసిఫాబాద్లో ఉండడానికా, లేకుంటే అక్కడ నుంచి నెక్స్ట్ టైం కంటెస్ట్ చేయడానికా? ఈరోజు మీ యొక్క టార్చర్ని తట్టుకోలేక ఒక కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడే రాజీనామా చేసేసిండు. రాబోయే రోజుల్లో మేబీ మంచి రోజులు రావచ్చు ములుగుకి.